B.R.R Local News కి స్వాగతం. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం మహాశివరాత్రి సందర్భంగా కోవూరు మండలంలోని లేకుంటపాడు వద్ద గుణపాటి తులసిరామరెడ్డి మెమోరియల్ ఆధ్వర్యంలో రాష్ట్ర స్థాయి జూనియర్ ఎడ్ల పరుగు ప్రదర్శన నిర్వహించారు. ఈ పోటీలను red society chairman Vakati Vijay Kumar Reddy, trainee DSP Sivapriya, SI Ranganath Goud, Gunapati Hariprasad Reddy ప్రారంభించారు. ఎడ్ల పరుగు ప్రదర్శనలలో రాష్ట్ర నలుమూలల నుండి వచ్చిన ఎడ్ల బండ్లు పోటాపోటీగా ప్రదర్శించి ఐదు ఉత్తమ బహుమతులు గెలుచుకున్నాయి. మొదటి బహుమతి అల్లూరికి చెందిన ఎస్ఎస్ బ్రదర్స్ వారు గెలుచుకున్నారు. రెండవ బహుమతి తూర్పు గోదావరి జిల్లా గుమ్మలేరుకు చెందిన చౌదరి ఎడ్ల బండి, మూడవ బహుమతి కోవూరుకి చెందిన శ్రీ చెన్నకేశవ ఎడ్ల బండి, నాలుగవ బహుమతి వరసిద్ధి వినాయక కొట్టేపాలెం, ఐదవ బహుమతి అల్లూరు జరుగుమల్లి సాయి దక్కించుకున్నారు. విజేతలకు నగదు కప్పు బహుకరించారు. మొదటి బహుమతిగా 50,000 రూపాయలు గుంటూరుకు చెందిన మిత్రారెడ్డి స్నేహితులు అందజేశారు. ఎడ్ల పరుగు ప్రదర్శనలు ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా గ్రామ పెద్దల కమిటీ సభ్యులు చర్యలు చేపట్టారు.
ఆలోచనతో ఈ కార్యక్రమం ప్రారంభించాం. ఇప్పుడే రెడ్ క్రాస్ చైర్మన్ విజయ్ కుమార్ రెడ్డి గారు, వైస్ చైర్మన్ జనార్దన్ గారు వచ్చినారు. వారి నుంచి కూడా మనకి అంబులెన్స్ కూడా ఒకటి పంపించారు. ఇక్కడ ఏదైనా ప్రమాదాలు జరిగిన దానికి రెడ్ క్రాస్లో చాలా సేవా కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. 13 ప్రాజెక్టులు ఉన్నాయి. ప్రతి ఒక్కరికి బ్లడ్, అలాగే క్యాన్సర్ వచ్చినప్పుడు క్యాన్సర్ ఫ్రీగా ట్రీట్మెంట్, అలాంటివి అనేకం జరుగుతూ ఉంటాయి. మనకి ఈరోజు విజయ్ కుమార్ రెడ్డి గారు మెసేజ్ ఇస్తారు.
పాటి తులసిరామిరెడ్డి మెమోరియల్ ట్రస్ట్ ద్వారా ఈరోజు ఎద్దుల పోటీలు జరుగుతున్నాయి. మామూలుగా పల్లెల్లో ఇలాంటి పోటీలు చాలా ఉత్సాహకరంగా అందరూ ఒక పండుగలాగా చేసుకుంటారు. మామూలుగా సంక్రాంతి సెలవుల్లో ఇది చేసుకుంటుంటారు, సంక్రాంతి టైంలో. కానీ ఈసారి ఆయన మెమోరియల్ సందర్భంగా ఆయన్ని గుర్తుపెట్టుకొని అగ్రికల్చర్ ఆ మాదిరిగా వాళ్ళు ఎంతైతే దీన్ని ఎద్దులకి ఒక ఉపయోగపడే విధంగా ఆ ఎద్దుల్ని పోషిస్తూ, ఆ ఎద్దుల్ని ఒక దేవుళ్ళలాగా వాళ్ళు భావిస్తూ, వాళ్ళు పూజిస్తూ చేస్తుంటారు. వాటికి కనుల పండుగ ఉండేదానికోసంగా వాళ్ళకి పోటీలు పెట్టి వాళ్ళకి బహుమతులు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇది చాలా గొప్ప విషయం. మన సంస్కృతి సాంప్రదాయాల్లో ఇది ఒక భాగంగా ఉంది. ఎద్దులు అనేది ఒక మామూలుగా మనం పశువులు అనుకుంటాం, కానీ మనకు ప్రాణాలు ఇచ్చే దాతల్లాగా కూడా మనం వాటిని భావించవచ్చు. ఎందుకంటే వాటి వలన వ్యవసాయం చేసుకుని మనం కూడా మన జీవన విధానాన్ని కూడా మనం మార్చుకుంటున్నాం. అలాంటి ఆ జంతువులు కూడా మనకి సహాయకాలుగా మనకు చేదోడు వాదోడుగా ఉంటాయి. కాబట్టి ఇలాంటి కార్యక్రమం వాటికి కూడా మనం పండుగ చేసుకుంటూ వాటితో పాటు మనం కూడా వాటితో సమానంగా ఈ కార్యక్రమాన్ని మనం నిర్వహించుకోవడం అనేది చాలా గొప్ప విషయం. వారికి మన ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
నా బసదన్న కనపడటంలా. అది మీరు పట్టుకోండి, క్యాష్ పట్టుకోండి. అజయ్, ఓకేనా?
మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.